ఆరాధన ద్వారా, స్తుతించుట ద్వారా ఒక దుర్గము స్థాపించబడుతుంది. దానిలో మనం ప్రొటెక్ట్ చేయబడతాం, భద్రపరచబడతాం. ఇది మొదటి సంగతి. శత్రువులు నీ మీద కుట్రబని నిన్ను నాశనం చేయగోరిన వారిని దేవుడు అణచివేస్తాడు. వాళ్ళ ప్రయత్నాలన్నీ నాశనం అయ్యేటట్టు ఆయన చేస్తాడు. ఇది రెండవ సంగతి. ఒకటి, నీవు స్తుతించే స్తుతి ఆరాధన, దేవుని మహిమపరిచే ఆ స్తుతి యాగము నీకే ఒక రక్షణ దుర్గం అవుతుంది. మరి అలాగే నీకు రక్షణ దుర్గం ఏర్పడితే మరి వాడు నిన్ను అటాక్ చేయాలంటే ఎట్లా? నీ మీద దాడి చేయాలంటే ఎట్లా? కష్టం కదా. అందుకని నువ్వు స్తుతించకుండా వాడు నిన్ను అడ్డగిస్తుంటాడు. నువ్వు ఆరాధించకుండా వాడు నిన్ను అడ్డగిస్తుంటాడు. అది బోధల ద్వారా కావచ్చు, కొంతమంది మాటల ద్వారా, వెటకాల ద్వారా, వెటకారాల ద్వారా కావచ్చు, లేదా కొంతమంది ఫీలింగ్స్ ద్వారా, సిగ్గులు అని చెప్పి ఏదో కొంతమంది ఫీలింగ్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా వాడు నిన్ను స్తుతించకుండా అడ్డగిస్తాడు. అడ్డగిస్తే నువ్వే నష్టపోతావు. నా ఆడి ప్రేరణకు లొంగబాకు. పరిశుద్ధాత్మ ఎప్పుడు కూడా స్తుతిని కోరుకుంటాడు, స్తుతించమని నిన్ను ప్రోత్సహిస్తుంటాడు, ఆరాధించమని నిన్ను రేపుతా ఉంటాడు. గుర్తుపెట్టుకొని ఇది వాడుక చేసుకోండి, అలవాటు చేసుకోండి. ఎప్పుడు స్తుతించటం, స్తోత్రించటం, ఎప్పుడు మన నోట స్తోత్ర ధ్వానాలు ఉండటం అనేది మంచి అలవాటు. కొంతమందిని చూస్తాను భక్తి పరులని, వాళ్ళు ఎప్పుడు చూసినా సరే స్తోత్రం ప్రభా, అయ్యా నీకు వందనాలయ్యా అనుకుంటా దేవుని సన్నుతించుకుంటూ పనులు చేసుకుంటుంటారు. దేవుణ్ణి సన్నుతించుకుంటూ పనులు చేసుకుంటుంటారు. అది మంచి అలవాటు. చెత్త మాటలు మాట్లాడుకోవటం, చెత్త తలంపులు మాట్లాడుకోవటం కన్నా దేవుణ్ణి స్తుతించటం గొప్పది కదా. కాబట్టి స్తుతించుట ద్వారా మనం ఆయన దుర్గమై మనల్ని భద్రపరుస్తాడు. మన స్తుతుల మూలమున దుర్గమును స్థాపిస్తాడు. రెండవది, మన మీద కుట్ర చేసే వాళ్ళకి విసుగుబుట్టి వాళ్ళ ప్రయత్నాలు మానుకునేటట్టు ఆయన చేస్తాడు. అవి వాళ్ళకే ఎఫెక్ట్ అయ్యేటట్టు ఆయన చేయగలడు. ఇది రెండు. మూడవది, ఆరాధనలో శక్తి విడుదలవుతుంది. అది మనల్ని స్వస్థపరుస్తుంది. హల్లెలూయా. ఆరాధనలో ఏం విడుదలవుతుంది? శక్తి విడుదలవుతుంది. అది రోగాలను బాగు చేస్తుంది. అనేక సాక్ష్యాలు ఇప్పటికే వచ్చిన సాక్ష్యాలు అలాంటివే. నేను అందుకే ఆదివారం ఆరాధన చేసేటప్పుడు జాగ్రత్త అని చెబుతాను, చేసే వాళ్ళకి చెప్తాను, మీకు కూడా అదే చెప్తాను. స్తుతి ఆరాధన చేయుట ద్వారా ఏమేమి కొనగూరిద్దో మీకు తెలుసు. మీకు తెలుసు బంధకాలు తెగిపోయినట్టు బైబిల్లో రాస్తుంది అపోస్తల కార్యములు పదహారులో. పదహారులో ఇంట్రెస్ట్ ఉంటే గుర్తు రాసుకో, లేకపోతే ఇంటికి పోయి చూసుకో. స్తుతించుట ద్వారా వారి బంధకాలు తెగిపోయి పౌలు శీలలు చెరసాలలో బంధించబడిన బంధకాలు తెగిపోయినాయి.
స్తుతి ఆరాధన చేయుట ద్వారా బంధకాల్లోంచి విడుదల పొందుతాం. పిశాచి కట్లు కావచ్చు, మాంత్రిక శక్తుల కట్లు కావచ్చు, దురాత్మ ప్రయోగ తంతులు కావచ్చు, సాతాను నిన్ను నలుమూలలా కట్టి బంధించి ఉండొచ్చు. ఆ కట్లన్నీ, ఆ బంధకాలన్నీ, అవి వ్యసనాల బంధకాలు కావచ్చు, చెడుతనపు బంధకాలు కావచ్చు, పాపపు వాంఛల బంధకాలు కావచ్చు, అవి ఏ విధమైన సైతాను శోధనలైనా శరీరేచ్ఛలైనా వాటన్నిటి బంధకాలు తెంచి నిన్ను విడిపించే శక్తి స్తుతి ఆరాధనలో ఉంది. స్తుతి ఆరాధన చేయటం ద్వారా దేవుడు దాన్ని ఉత్పత్తి చేస్తాడు.
ఉత్పత్తి చేస్తాడు.
స్తుతి ఆరాధన నీవు చేయటం ద్వారా పరిశుద్ధాత్మ కదులుతాడు, ఆయన నిన్ను బంధ విముక్తుడిని చేస్తాడు.
చేస్తాడు.
ఎంతమందికి అర్థమైంది?
అర్థమైంది?
అందుకే దీన్ని ఇంత సీరియస్గా చెప్తున్నాను.
చెప్తున్నాను.
ఇంత శక్తి ఉంటది కాబట్టే, బంధకాల్లోంచి విడుదల మనకు వచ్చింది కాబట్టే, వ్యసనాల మీద మనకు జయం వచ్చింది కాబట్టే సైతాను నిన్ను ఆరాధించకుండా అడ్డగిస్తాడు.
కాబట్టి అడ్డగిస్తాడు.
అందుకే వాళ్ళు వచ్చి బోధకుడా వాళ్ళ నోళ్లు మూయించంటే, మీరు వాళ్ళ నోళ్లు మూయిస్తే వెరీ డేంజర్. ఏంటో తెలుసా? రాళ్ళు కేకలేయటం మొదలు పెడతాయి. రాళ్ళు కేకలేయటం మొదలు పెడితే వాళ్ళని ఆపొద్దు. వాళ్ళు నా పిల్లలు, నా పిల్లలు నా స్తోత్రమును ప్రచురం చేస్తారు, నా పిల్లలు నన్ను మహిమపరుస్తారు, నా పిల్లలు నన్ను ఆరాధిస్తారు. నా పిల్లలకు నన్ను ఆరాధించడంలోనే సంతోషం ఉంది, నా పిల్లలకు నన్ను ఆరాధించడంలోనే ఆనందం ఉంది, నా పిల్లలకు నన్ను మహిమపరచడంలోనే శక్తి ఉంది.
సంతోషం శక్తి ఉంది.
వాళ్ళు నా పొద్దు అని నా ప్రభు వాళ్ళని అడ్డగించాడు.
ప్రభు వాళ్ళని అడ్డగించాడు.
నాలుగోది ఏంటి? మూడవది స్వస్థత కలుగుద్ది ఆరాధించుట ద్వారా. అది నేను నా లైఫ్లో అనుభవించాను. నాలుగవది బంధకాలు తెగిపోతాయి. ఎలీషా దగ్గర ఏం జరిగింది? వీణ వాయిస్తూ ఆరాధించినప్పుడు పరిశుద్ధాత్మ ఎలీషా మీదకి వచ్చింది. ఆ ఆత్మ అభిషేకం ఆయన మీదకి వచ్చినప్పుడు అక్కడున్న సమస్యకు పరిష్కారం చెప్పాడు ఆయన. సో ఆరాధించుట ద్వారా పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకి వచ్చింది. ఆ అభిషేకం మన మీదకి వచ్చినప్పుడు సమస్యలకు పరిష్కారం కూడా మనకే అర్థమైద్ది, మనకే బయలుపరుస్తాడు. నీకు సమస్య వచ్చింది తమ్ముడు, పరిష్కారం అర్థం కావట్లా, వెళ్ళి మోకాళ్ళు వేసి కూర్చొని ఆరాధించు, ఆరాధించు, ఆరాధించు. దేవుడు నీకు సమాధానం ఇచ్చేంత వరకు ఆరాధించు. ఆయన అభిషేకం నీ మీదకి పంపుతాడు. పరిశుద్ధాత్మ శక్తి రూపం నీ మీదకి దిగొస్తాడు. పరిశుద్ధాత్మ ప్రభావం నీ మీదకి దిగొచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఎలా చేయాలో ఆ మెరుపు లాంటి ఆలోచన నీకే ఆయన ఆత్మ ఇస్తాడు. ఆత్మ ఇస్తాడు. ఎలా డీల్ చేయాలో, ఎలా డీల్ చేయాలో, ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో ఆ ఐడియాలజీ ఆత్మ నీ మీదికి వచ్చినప్పుడు తానే అనుగ్రహిస్తాడు.